హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మంగళవారం రోజున మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత కొత్త పథకం గురించి గొప్ప శుభార్త చెప్పారండి సీతక్క గారు. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు అయితే ఎప్పుడెప్పుడు మన ఖాతాలో వచ్చేసి నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు పడతాయని ఎదురు చూసిన వారికి అయితే ఈరోజు గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. సో మొత్తానికి వచ్చేసి హామీ ఇచ్చిన విధంగా సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అదే విధంగా సీతక్క గారు మన తెలంగాణలో ఉన్న రాష్ట్ర మన రాష్ట్రంలో ఉన్న ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో గతంలో హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే విడుదలైతే చేస్తున్నారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే రాబోతున్నాయి కాబట్టి ఎంతమందికి ఏ రోజున అయితే డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే మిగతా వాళ్ళకైతే ఏ రోజు నుంచి డబ్బులు అయితే రాబోతుంది, దాని గురించి మనమైతే తెలుసుకుందాం. అలాగే ఈసారి మన తెలంగాణలో ఆసరా పెన్షన్ పొందాలంటే కొన్ని మార్పులు అయితే చేశారండి. ఆ మార్పులు కూడా మనమైతే తెలుసుకుందాం ఈ రోజు ఈ వీడియోలో. వీడియో మాత్రం మీరు చివరి వరకు చూడండి. కొత్తగా చూసే రైతన్నులు ఎవరైనా సరే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకి అలాగే ఆసరా పెన్షన్దారులకైతే గతంలో అంటే చాలా హామీ అయితే ఇచ్చారు కాంగ్రెస్ పార్టీ నుంచి. ఎందుకంటే గతంలో వచ్చేసి బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రభుత్వం అప్పుడు ఉండేది కదా. సో దానికి మించిన హామీలు అయితే మనకైతే ఇవ్వడం అయితే జరిగింది అసెంబ్లీ ఎలక్షన్ ముందు. సో అదే హామీ ప్రకారంగా మన తెలంగాణలో ఉన్న అందరైతే కాంగ్రెస్ పార్టీని తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత ఏదైనా మంచి పని చేసిందా అంటే కొంతవరకు అయితే చేసిందంటే మిగతా అయితే అసలు ఏం చేయలేదు. సో ఆసరా పెన్షన్దారులకైతే గెలిచిన వెంటనే ఇస్తామని చెప్పిన నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు ఒకే ఇంట్లో ఇద్దరు ఉన్న వాళ్ళు కూడా డబ్బులు ఇస్తామని చెప్పారు. ఇప్పుడు దాకా ఒక్కరికైతే డబ్బులు అయితే రాలేదని చాలా మంది అయితే మండిపడుతున్నారండి. సో ఈ రోజున వచ్చేసి మనకైతే సీతక్క గారు మనకి ఈ నెల డిసెంబర్ సంబంధించిన ఏదైతే ఫంక్షన్ అనేది వస్తుందో ఈ ఫంక్షన్లో కొన్ని మార్పులు అయితే చేస్తున్నారటండి. ముందుగా చూసుకుంటే వృద్ధులకి నాలుగు వేల పదహారు రూపాయలు జమ చేయడానికి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తుందట. ఆల్రెడీ కూడా శాసనసభలో కూడా దీని గురించి మాట్లాడడం అయితే జరిగిందట. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకి అయితే డబ్బులు అయితే రాబోతున్నాయండి. సో జనవరి నుంచి మనకైతే ప్రతి ఒక్కరికి డబ్బులు అయితే వస్తాయి, మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. మొత్తంగా మన తెలంగాణలో రెండు లక్షల తొంభై వేల మంది అయితే ఉన్నారు. సో అందరికైతే వస్తుంది. అదేవిధంగా కొత్తగా ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే కంపల్సరీ యాభై తొమ్మిది సంవత్సరాలు నిండి ఉండాలంటే, దాంతోపాటు ఒకే ఇంట్లో ఇద్దరు ఉన్నా సరే వృద్ధులు వాళ్ళకైతే ఎలిజిబుల్ కింద అయితే డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు అప్డేట్ అయితే వచ్చిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే వస్తున్నాయి, మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఒకవేళ మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా వీడియో కింద మీరైతే కామెంట్ అయితే చేయండి. మన ఛానల్కి అయితే ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇలాంటి ఫర్దర్గా అప్డేట్ మీరు మిస్ అవ్వకుండా ఉండడానికి కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసి వీడియోని ఒక లైక్ చేసి సపోర్ట్ అయితే ఇవ్వండి మీ వంతు సాయంగా, ఓకేనా? సో thank you, జై హింద్.